హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా పాపలకి డ్రెస్సులు అన్నది ఇక చూడండి, నాకు టైం లేక ఇలాగే ఉండిపోయినాయి కుట్టడం అన్నది. ఇన్ని అయినాయి, ఇన్ని అయినా కానీ కుట్టడం ఓపిక, టైం ఉంటలేదు, టైం సరిపోవడం లేదు. ఇప్పుడు ఇవన్నీ ఏం కుట్టాలా ఏది అన్నది మా పాపలు ఉన్నప్పుడు సండే రోజు వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, అప్పుడు ఏం కుట్టాలన్నది నిర్ణయించుకుందామని ఇలా వేసుకున్నాము అన్ని ముందట. ఏది ఏం కుట్టాలన్నది చూడండి. ఇది వచ్చేసి ఇది cloth, ఇది నార్సింగ్లో తీసుకున్నాము. దీన్ని మేము టాప్ లాగా అంటే క్రాప్ టాప్ ఉంటుంది కదా, క్రాప్ టాప్ పైకి ఇది కుట్టాలనుకుంటున్నాము. కింద ఏ కలర్ అయినా కానీ పైన ఇది వేసుకోవచ్చు కాబట్టి ఇది కుడుతున్నాము. దీనికి స్పెషల్గా అంటే కిందికి ఏం తీసుకోలేము, ఇంట్లో ఉన్న వాటికే వేసుకుంటామని ఇది కుడదాం అనుకుంటున్నాము. మా పాపకు చాలా ఇష్టం ఈ cloth, అందుకని ఇది కుట్టాలనుకుంటున్నాము. ఇది ఇంతకుముందు మీకు వీడియోలో చూపించాం కదా, లంగాలు ఓనీలు, లంగా ఓనీలు, దాంట్లో బ్లౌజును కట్టుగొంగును అవి తీసినాం కదా. దాన్ని ఇప్పుడు ఇది అదే లంగను ఆ లంగా పైకే పైన క్రాప్ టాప్ లాగా వేసుకోనికి, చున్నీ లేకుండా వేసుకోనికి, కొంచెం హైట్ ఎక్కువ పెట్టి కుట్టి చున్నీ లేకుండా వేసుకోనికి ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదా, అది కుట్టాలని అనుకుంటున్నాము. పిల్లలు అలా కుట్టమంటున్నారు. ఇప్పుడు కాలేజీలలో ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, ఆ ప్రోగ్రామ్స్కి లంగా ఓణి ఏం వేసుకోరు కదా, క్రాప్ టాప్ లాగా వేసుకుంటారు కాబట్టి క్రాప్ టాప్ లాగా కొంచెం హైట్ ఎక్కువ పెట్టి కుట్టాలనుకుంటున్నాము. చూడండి, రెండు లంగాలు మీకు వీడియోలో కూడా చూశారు కదా, వాటిపైన ఇవి కుట్టాలనుకుంటున్నాము. ఇది వచ్చేసి టాపు, ఇది కూడా చాలా రోజులే మా అక్క కొనిచ్చింది. అది ఇది కూడా ఇలాగే ఉండిపోయింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ యూజ్ అవుతుందని ఇప్పుడు కుట్టాలనుకుంటున్నాము. ఇది వచ్చేసి చాలా సార్లు కట్టిన చీర, ఎంత కట్టినా కానీ చినుగుతలేదు. అప్పుడు మనకు కట్టుకోవాలనిపించదు కదా, అప్పుడు వేస్ట్ చేయొద్దు మనం. మళ్ళీ పిల్లలకి కుట్టుకుంటే వాళ్ళకు కొన్ని రోజులు వేసుకుంటారు కదా, మళ్ళీ మన కుట్టుడు కూడా, కుట్టుడు కొంచెం ట్రైనింగ్ చేసే వాళ్ళకు కూడా ట్రైనింగ్ కూడా అవుతుంది, కుట్టడం నేర్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి మీరు కుట్టుకోండి. ఇలా పాత చీరలు ఉంటే నేను కూడా ఇలా చీరను తీసుకొని వాళ్ళకు ఈ చీర చాలా ఇష్టము పిల్లలకు. ఇది ఇప్పుడు మేము అంబ్రిల్లా గేరా పెట్టి కిందికి లాంగ్ కాకుండా ఇటు షార్ట్ కాకుండా ఇలా మీడియంగా కుడదామనుకుంటున్నాము. ఇది వచ్చేసి దీనికి లైనింగ్ తీసుకున్నాము. ఇది వచ్చేసి ఇప్పుడు మా తమ్ముని పిల్లలకు కుట్టిన, ఇవి కూడా వీడియోలు ఉన్నాయి ఈ cloth. వాళ్ళ గుట్టంగా మా మరదలు చాలా పెద్ద cloth అన్నది చాలా పంపించింది, పెద్దగా పంపించింది. దాన్ని ఇప్పుడు ఇది ఏం కుట్టాలో ఇంకా డిసైడ్ కాలేము. ఇది ఏం కుట్టాలన్నది డిసైడ్ అయిన తర్వాత మీకు చూపిస్తాము ఏం కుడుతున్నాం అన్నది. ఈ cloth వచ్చేసి ఇలా ఉంది చూడండి, ఇన్ని క్లాత్లు ఇలా ఉన్నాయి. ఇవి ఏమేమి కుట్టాలో మీకు ఏది కుడతామో అది పెడతాం అప్పుడు. ఓకే ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి, మా పిల్లల డ్రెస్సులు ఉంటాయి కదండి, పిల్లల టాప్స్ అలా కుట్టినప్పుడు ఇలా మనం 2.5 మీటర్లు 2 మీటర్లు అలా తీసుకుంటాం కదా లోపలికి. ఇది ఇప్పుడు ఇది ఉంటుంది చూడు, ఇది తీసుకుంటాం కదా, ఇది సైడ్లకు మిగులుతుంది. మీకు కటింగ్ చేసేటప్పుడు చూస్తారు కదా, మార్క్ పెట్టిన దానికంటే సైడ్కు ఎక్స్ట్రా ఉన్నది అది పొడవుగా అలాగే మిగులుతుంది కదా, ఇలా ఈ పొడవుగా ఇలా మిగులుతుంది. దీన్ని ఫాల్గా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇది ఫాల్ సైజులో ఏంది వెడల్పు ఫాల్ సైజు కట్ చేసుకొని పొడవు కూడా ఫాల్ ఎంత ఉందో అంత కట్ చేసుకొని దీన్ని ఫాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. వన్ సైడ్ మలిపి గుట్టి వన్ సైడ్ అంచు ఉంటుంది, అలా మలిపి గుట్టి ఫాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా
ఒక్క డ్రెస్ కట్ చేస్తే మినిమం ఒక ఫాలన్నా రెండు ఫాలన్నా అవుతుంది.
ఒక్క ఫాల్ అవుతాయి కంపల్సరీ, ఒక్క ఫాల్ అన్నా రెండు ఫాల్ అయినా అవుతాయి. హ్యాండ్స్ తీసినా సరే, తీసినా కానీ చిన్న చేతులు పెట్టుకుంటారు అనుకో, ఇంతే పోతుంది కదా.
హ్యాండ్స్కి క్లాత్
పోయిన తర్వాత ఒక్కటి పోయినా ఒక్క ఫాల్ అన్నా ఉంటుంది. అలా
మటుకి ఇప్పుడు క్లాత్లకు హ్యాండ్స్ పెట్టుకుంటలేరు, ఇలాంటి క్లాత్లకు లైనింగ్ వేసుకోవట్లేదు కాబట్టి
చిన్న హ్యాండ్స్ పెట్టుకుంటారు. చూడండి ఇది ఎంత పొడవు ఉందో, మీకు ఎగ్జాంపుల్ ఇది చూపిస్తున్నాను చూడండి, పొడవు ఎలా మిగులుతుందో. మీరు డ్రెస్ కట్ చేసినప్పుడు గమనిస్తే మీకు అర్థమవుతుంది. మేము వీడియోలలో కూడా మేము చెప్తుంటాము.
రెండు ఫాళ్ళ కోసం మనం పావు మీటర్ ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం ఏం కాదు.
ఇగో ఇట్లా ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ ఉంటుంది కదా, దీన్ని హైట్ కొలుసుకుంటాం. ఇలా చంక వచ్చేస్తుంది, ఇలా వస్తుంది కదా మనకు నడుము వచ్చేసి, ఇదంతా ఫాల్గా యూజ్ అవుతుంది అన్నట్టు. మనం ఇంట్లో ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇంట్లో హ్యాండ్స్ తీసుకోవాలి. ఇట్లా ఈ హ్యాండ్స్ తీసుకుని ఫాల్గా ఉండిపోతుంది. ఇలా మనము కొంచెం ఆలోచించి మాత్రం కట్ చేయాలి, ఆలోచించకుండా కట్ చేయొద్దు ఎప్పుడు కానీ.
ఇలా చిన్న చిన్న టిప్స్.
మైండ్ ఇక్కడే పెట్టి కట్ చేయండి. నేను నేర్చుకునే వాళ్ళతోటి ఫస్ట్ ఊరలేదు అదే ఊరికే చెప్తా ఉంటాము, మైండ్ ఇక్కడే పెట్టండి, అన్ని టెన్షన్స్ అన్నది పెట్టుకోకుండా కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు మాత్రము మొత్తం మైండ్ ఇందులోనే పెట్టి కట్ చేయండి, ఎక్కడ పెట్టకండి అని. చూడండి ఇవన్నీ ఇలా కుట్టాలని మేము నిర్ణయించుకున్నాము. ఇలా మిగులుతుంది, ఏ క్లాత్ ఎట్లా మిగులుతుంది అని చూడండి. పిల్లలకి ఇద్దరు పిల్లల గుట్టంగా ఇంత క్లాత్ని మేము మిగిల్చినాము, ఇంత క్లాత్ మిగిల్చి మేము కుడుతున్నాము. ఇప్పుడు ఏది కట్ చేసినా కానీ మిగిల్చేటట్టు చూసే కట్ చేస్తాం మేము. అలా కాకుండా ఏదో ఆగమాగం ఇలా కట్ చేసి వేస్ట్ చేసుకోము. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే కామెంట్ రూపంలో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు ముందుకెళ్ళే.